రాకేష్ మాస్టర్ గారి విజువల్స్ చాలామంది చూసే ఉంటారు, గమనించే ఉంటారు. ఆయన్ని హాస్పిటల్కి తరలించడం దగ్గర నుండి ఆయన తర్వాత వారి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళ దేహాన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కలెక్ట్ చేసుకొని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయే దగ్గర వరకు విజువల్స్ అన్నీ మనం చూసే ఉంటాం. ఆ విజువల్స్లో మనకు ఒక స్వామీజీ కనిపించారు. వారి పేరు డాక్టర్ ఆలేటి ఆటం గారు. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, స్టూడియోలో ఉన్నారు. వారి రాకేష్ మాస్టర్ గారి దహన సంస్కారాలు పూర్తి చేసుకొని ఇప్పుడు మన స్టూడియోకి అయితే వచ్చారు. నమస్తే అండి.
మంగళాశీస్సులు బిడ్డ.
నిన్న విజువల్స్ వచ్చాయి, 1 గంటకి మీరు జాయిన్ చేసినట్టు విజువల్స్ కూడా బయటకు వచ్చాయి.
అమ్మ అమ్మ
మీరు ఎన్ని నాళ్ళ నుండి ఆయన మీ దగ్గర ఆశ్రమంలో ఉన్నారండి?
ఆశ్రమం లేడు తల్లి. ఆశ్రమం ప్రక్కన ఆయన బిల్డింగ్ ఉంది, కిరాయి తీసుకున్నారు. 3 సంవత్సరాలు నాకు పరిచయము. ఒక సంవత్సరం కాలము నుండి మా ఇద్దరి మధ్యలో అంటే ఫీడింగ్ ఆశ్రమం నుండి ఆయన షూటింగ్ కార్యకలాపాలకు పోయిన తర్వాత దూరంగా ఉంటాడు. షూటింగ్ అయిపోయిన తర్వాత అదే బిల్డింగ్లో ఉంటా ఉంటాడు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటా ఉంటే మంచి చెడులంతా మేము చూస్తూ ఉంటాం తల్లి.
అయితే ఆశ్రమంలో ఉన్నారు ఆయన, వాళ్ళ ఫ్యామిలీ తో గొడవలయ్యి అన్నది వాస్తవం కదా అండి?
లేదమ్మా, ఇదిగో తోకంటే అదిగో పులి అన్నట్లు సోషల్ మీడియా ఉంది నాయన. నిన్న బ్లీడింగ్ బ్లడ్ మోషన్స్ అయినాయని తప్పుడు సమాచారం జరిగింది ఒకటి వస్తూ ఉండి జనరల్ గ్యాసిప్స్.
సో ఆయనైతే ఆశ్రమంలో లేరు, ఆశ్రమం పక్కన బిల్డింగ్లో కిరాయికి ఉండేవాళ్ళు, అలా మీతో పరిచయం అన్నారు, అంతేనండి?
బిల్డింగ్లో లేదు, 3 సంవత్సరాల పరిచయం.
ఆయన ఎన్నేళ్ళుగా అక్కడ కిరాయి తీసుకు
ఆయనకు థ్రెట్ ఉండే. మా మేనల్లుడు బాహుబలి వినయ్, ఆయన కొండాపూర్ నుండి వచ్చిన తర్వాత ఆ రూమ్లోకి పోయిన తర్వాత వాళ్ళ బిల్డింగ్లోకి సన్ సిటీలోకి పోయిన తర్వాత ఇట్లనే ఎవరో వస్తూ ఉన్నారు, ఎవరో పోతుండ్రు, శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఎవరు ఏం దాగిపిస్తుండ్రు, ఏం జరగబోతుంది. మా అల్లుడు టాలీవుడ్లో క్యాస్టింగ్లో నెంబర్ 1 అయినా ఆయన క్షణం తీరిక ఉండదు.
కొరియోగ్రఫీలో ఆయన.
లేదు లేదు, బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ చేతులుండి బాబుని తీసుకుంటాడు చూడండి, బాడీ బిల్డర్ మా మేనల్లుడు.
ఓ, మీ మేనల్లుడి గురించి చెప్తున్నారా? ఓకే. ఆహా.
ఆయన బిజీగా ఉంటాడు. రాకేష్ మాస్టర్ అని వాళ్ళ ఇంట్లో రెంటుకున్నారు. ఎవరు వస్తుంటే ఎవరు పోతుందో అర్థం కావట్లే. అప్పుడు కొద్ది వీరి వైరం తీవ్ర స్థాయిలో ఉండే ఈయన గారి దగ్గర ఉన్న అయితే ఆయనకు అనుమానం వచ్చి పైకి పంపించింది. పైకి పంపిస్తే పైకి కూడా అట్లనే అపరిచితులు వస్తూ ఉన్నారు. ఇట్లుంటే బాగోదు, మా మేనమామ గారి దగ్గర పంపిద్దామని నా దగ్గర పంపించిండ్రు. అంటే 3 సంవత్సరాలు రాకేష్ మాస్టర్ గారితో మా అల్లుడు గారి చాలా సంవత్సరాలు, దశాబ్దం పైచిలకు 2 దశాబ్దాలు నుండి ఆయనకు సత్సంబంధాలు ఉన్నప్పటికీ ప్రత్యేకించి నాకైతే 3 సంవత్సరాల నుండి మేమిద్దరం ఒక రకంగా చెప్పాలంటే పార్టీ బంధంగా నేను మార్క్సిస్ట్ పార్టీ, ఆయన కూడా మార్క్సిస్ట్ పార్టీ సభ్యుడు. సేటు సినీ రంగ సంఘ నిర్మాణ కార్యకలాపాల్లో మేము ఇద్దరం, రాకేష్ మాస్టర్, నేను, ఓబల్ వినయ్, మేము అందరం కలిసి పనిచేస్తూ ఉండేది. నా దగ్గర ఉంటే క్షేమంగా ఉంటుంది. మెయిన్ ఫీడింగు, ఇవి ఆశ్రమం కదా, భోజనానికి ఇబ్బంది ఉండదు, ఆయనకి సెక్యూరిటీగా నా దగ్గర ఉంటే ఉంటుందనే ఉద్దేశంతో నా దగ్గర పంపించాను. లోగడ కృష్ణానగర్లో కూడా రకరకాల కాంట్రవర్సీ తోటి ఆయనని చంపడానికి 2-3 దఫాలు ఆయనని అటాక్ చేసినప్పుడు నేను బౌన్సర్స్ని పెట్టడం, వాలంటీర్స్ని పెట్టడం, ఇవన్నీ నేను కొద్దిగా అప్పుడు చొరవ తీసుకుంటాను. ఇప్పుడు నా దగ్గర ఉంటే బాగుంటాడని మా మేనల్లుడు నా దగ్గర పంపించిండ్రు. అట్లా
థ్రెట్ అంటే ఎవరి వైపు నుంచి అండి? ఆయన చేసే కామెంట్స్ నుండండి?
కామెంట్స్ తల్లి, నోరు మంచిదైతే ఊరు మంచిది, యథార్థవాది లోక విరోధి అంటాడు. మా రాకేష్ మాస్టర్ గారి మాటలు అయితే యథార్థవాది కొంతమంది విధులకు విరోధి అనేది అంటూ ఉండేది. ఇట్లా కాంట్రవర్సీలో రకరకాల పద్ధతులు ఆయనని అటాక్ చేయడానికి వచ్చేది. చాలాసార్లు కాపాడినాం.
3 సంవత్సరాల నుండి మీకు ఆయన తెలుసు అంటున్నారు కదా!
3 సంవత్సరాలు తెలుసు.
3 సంవత్సరాల్లో మీరు ఆయనలో గమనించిందేంటి? బయటకైతే ఆయన ఇంటర్వ్యూస్ వీటన్నిటి ద్వారా ఆయనకి మీరన్నట్టు వాళ్ళని వీళ్ళని ఏదో ఒకటి విమర్శిస్తూ ఆయన చెడుగా మాట్లాడుతూ ఉంటారనేదే ఉన్నది. బట్ మీకు 3 సంవత్సరాలుగా ఆయన తెలుసు కాబట్టి ఆయన పర్సనల్‌గా ఎలాంటి మనిషి అంటే మీరు ఏమని చెప్తారు?
మహాకవి శ్రీశ్రీ ఒక మాట అంటాడు తల్లి, పాపం పుణ్యం ప్రపంచ మార్గం, పాపం పుణ్యం ప్రపంచ మార్గం.
హ్మ్.
ప్రతి మనిషిలో పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎక్కువ చెడున్న మనిషినైతే బ్యాడ్ క్యారెక్టర్ అంటారు, ఎక్కువ మంచి ఉన్న మనిషినైతే గుడ్ క్యారెక్టర్ అంటారు.
హ్మ్.
ఆయన ఎక్కువ శాతం మంచి మనిషి.
హ్మ్.
ఆయన మందులైనప్పుడు ఆయనకున్న మహోన్నతమైన మానవతావాదం, ఆయనలో ఉన్న ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావం, దేశభక్తి భావం, రాజ్యాంగం పట్ల, చట్టాల పట్ల, శాస్త్రీయ దృక్పథం పట్ల is a గొప్ప తాత్వికవేత్త.
హ్మ్.
కుల ప్రస్తావన ఇక్కడ రాకూడదులే, కానీ ఒక రెడ్డి రాజుల్లో ఒక యోగి వేమన్ను చూసినాం. ఇప్పుడు ఒక భోగి వేమన్నగా నేను ఆయన అభివర్ణిస్తుంటే పులికించిపోతూ ఉండేది. అసలు పుట్ట పొడిస్తే అక్షరముక్కరాని చదువురాని సామాన్యుడు మహాప్రస్థానం, ఖడ్గ సృష్టి, యోగి వేమన సినిమా డైలాగులు ఇరగదీసి పడేస్తూ ఉంటాడు అన్నట్టు. అప్పటికప్పుడే సహజంగా ఆ పంచింగ్ డైలాగులతోటి, ప్రాసలతోటి గొప్ప సాహిత్యవేత్త, నిత్య సాధకుడు కూడా ఆయన.
హ్మ్.
అలాంటి మనిషి మందు మీద ఉన్నప్పుడు కొంతమంది యూరినల్ చేసుకుంటారు, మందు తాగిన వాళ్ళు, కొంతమంది తిడుతూ ఉంటారు, కొంతమంది పడిపోతూ ఉంటారు, కొంతమంది వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈయనేం చేస్తాడంటే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన తర్వాత ఏమాత్రం ఈ సమెత్తు కంటి నలుసంత తేడా కనిపించినా ఆయన ఆపుకోడు, కక్కేస్తాడు అన్నట్టు. ఆ కక్కేది మర్యాద మట్టు ఉండదు, అడిగి కడిగి పడేస్తాడు.
హ్మ్.
నువ్వు ఎవరే కానీ, నువ్వు చిరంజీవా కేసీఆర్వా ఎవరికి భయపడాడు అన్నట్టు తిట్టేస్తాడు.
హ్మ్.
ఆ తిట్టే క్రమంలో ఏమవుతుందంటే ఎగేసే వాళ్ళు ఉంటారుగా,
హ్మ్.
ఎగేసినప్పుడు ఆయన అట్లా అయిపోతాడు. తర్వాత తెల్లారిన తర్వాత చీకటిండి తమ సోమా జ్యోతిర్గమయ మొత్తం మొత్తం చూస్తాడు, ఏమేమి జరిగింది మళ్ళీ అడుగుతాడు.
హ్మ్.
అడిగిన తర్వాత వాళ్ళు ఆ వాసుదేవుడు గాడిద కాళ్ళు పట్టినట్టు కాళ్ళు పట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాళ్ళు పట్టేసి క్షమాపణ అడుగుతాడు. క్షమాపణ అడిగి ఎంత విరోధనైనా కౌగులించుకుంటాడు, కాళ్ళు పట్టుకుంటాడు. అది ఆయన తత్వం.
హ్మ్.
ఆ టైంలో తప్పిదాలు జరుగుతాయంటే తప్పు చేయనోడు మానవుడు ఎవరమ్మా?
ఈ
మార్క్స్ మానవుడు ఒక మాట అంటాడు, కడుపులున్న పిండము చచ్చిపోయిన శవం తప్ప తప్పు చేయని మానవుడు ఎవ్వరూ ఉండరు. ఆయన బాహటంగా చెప్తా ఉంటాడు. జనాలంతా కుట్రలు కుతంత్రాలతోని స్తోత్రం అమ్మని గోత్రాలను తీసి బొందలు పెట్టన్నట్టు జనాలు ఉంటారు.
హ్మ్.
ముందు నవ్వుతూ ఉంటారు, వెనక పనులు పటపట గొరుగుతూ ఉంటారు. నా తమ్ముడు అట్లా కాదు, పరిపూర్ణ.